Tirupati స్విమ్స్ ఆసుపత్రిలో గల జనరిక్ మెడికల్ షాపులను బీజేపీ నాయకులు పరిశీలించారు. అధిక ధరలకు ప్రజలకు మందులు విక్రయిస్తున్న షాపులను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు ఆరోగ్యపరంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో దేశంలోని అనేక ప్రదేశాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతీయ ఔషధ జనరిక్ మెడికల్ షాపులను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా స్విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో కూడా జనరిక్ మందుల షాపులను పేదలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. అయితే రాయలసీమకే తలమానికమైన Tirupati స్విమ్స్ హాస్పిటల్లో ఔషధ జనరిక్ మందులు కాకుండా ఇతర మందులను అమ్ముతున్నారన్న ప్రజల ఫిర్యాదు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకుల బృందం ఆ మందుల షాపులను పరిశీలించింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ జనరిక్ మందులు అమ్మకుండా అధిక ధరలు గల మెడిసిన్లు అమ్ముతూ పేద ప్రజల నడ్డి విరుస్తున్నారని, దీనిపైన విచారణ చేయాలని స్విమ్స్ డైరెక్టర్ ఆర్వి కుమార్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. వారు సానుకూలంగా స్పందించి జనరిక్ మెడికల్ షాపు మీద విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారన్నారు. వారంలోగా ఆ షాపు రద్దు చేయకపోతే తాము పై అధికారులకు తెలియజేసి చర్య తీసుకునేలా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ Tirupati జిల్లా అధికార ప్రతినిధి పొనగంటి భాస్కర్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి టీడీ వరప్రసాద్, బీజేపీ జిల్లా కార్యదర్శి డాక్టర్ నరేష్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండేటి ప్రేమ్కుమార్, బీజేపీ నాయకులు బాలభాస్కర్, హేమకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
Sri Venkateswara Institute of Medical Sciences SVIMS పూర్తిగా ఇప్పుడు తిరుమల Tirupati దేవస్థానాల ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఈ హాస్పిటల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా గత ధర్మకర్తల మండలిలో లోపల ఉన్నటువంటి మెడికల్ షాప్ ప్రధానమంత్రి జన్ ఔషధ్ మందుల కోసం కేటాయించి కేవలం ఆ మందులు మాత్రమే, రేటు చాలా తక్కువ ఉంటుంది, పేద ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి ప్రధానమంత్రి ఎంతో ఒక మంచి ఉద్దేశంతో పెడితే దాన్ని నమ్మకుండా మొత్తం జనరల్ మెడిసిన్స్ అమ్ముతూ ప్రజల రక్తాన్ని తాగుతున్నారు. రోజుకి దాదాపు మూడు లక్షల రూపాయలు రోజుకి దాదాపు మూడు లక్షల రూపాయలు ఈ కౌంటర్ జరుగుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దీన్ని టెండర్ ద్వారా పిలిస్తే దాదాపు ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు పోయే అవకాశం ఉంది అంటున్నారు. నెలకి వీళ్ళు ఇచ్చింది కేవలం ఇరవై రెండు వేలకి టీటీడీ ఇచ్చేసి బోర్డులో రెన్యువల్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు, ఇరవై ఆరు అంటే ఇంకా రెండేండ్లు, అంటే దాదాపు వెంకటేశ్వర స్వామికి ఏడాదికి ఐదు కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది మిత్రులారా. ఐదు కోట్ల రూపాయలు టెండర్ పిలిస్తే ముప్పై లక్షలు వచ్చే ఈ షాప్ని ఎవరి కోసం, ఎందుకోసం దీన్ని కేటాయించారు, దీంట్లో డబ్బులు ఎవరెవరికి వెళ్తా ఉంది, దీన్ని కేటాయించినప్పుడు ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకున్నారు, గత ధర్మకర్తల మండలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి ధర్మకర్తల మండలిలో జరిగినటువంటి తప్పిదాలు ఇవి. ఇక్కడ ఒకటి ఇచ్చారు, అలాగే డైరెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఒకటి కేటాయించారు అని చెప్పి ఇక్కడ నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. అది స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి షాప్ అని చెప్పి ఇక్కడ బాధితులు నాకు ఫిర్యాదు చేస్తున్నారు. దాన్ని కూడా ఇప్పుడు మేము పరిశీలిస్తాం. కాబట్టి వీటన్నింటినీ రద్దు చేసి ఈ రెండింటి మెడికల్ షాప్ని రద్దు చేసి తిరుమల Tirupati దేవస్థానం నియమ నిబంధనలకు లోబడి దీన్ని టెండర్లకు పిలవాలని చెప్పి దేవుడి సొత్తుకి కన్నం వేసినటువంటి దేవుడి సొత్తుకి కన్నం వేసినటువంటి ఈ మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కానీ దాంట్లో ఎవరెవరు ఉన్నారో అందరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది. ధార్మిక క్షేత్రంలో దోచుకునే దానికి వచ్చారని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. ధార్మిక క్షేత్రంలో దోచుకునే దానికి వచ్చారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. దేవుడి డబ్బు వదలరు, ల్యాండ్ వదలరు, శాండ్ వదలరు, మైన్ వదలరు, ఆఖరికి వెంకటేశ్వర స్వామి సొత్తు కూడా కన్నం వేసే పరిస్థితికి వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఒక వారం రోజులు సమయం ఇస్తోంది. వారం లోపల దీన్ని రద్దు చేయకపోతే ఇదే ప్రాంగణంలో మేము ధర్నా చేస్తామని చెప్పి మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ అధికారులు కానీ దీని మీద కఠిన వెంటనే నిర్ణయం తీసుకోకపోతే ఒక వారం లోపల భారతీయ జనతా పార్టీ ఇక్కడ ధర్నా చేస్తుందని చెప్పి అధికారులను కూడా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.